హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మళ్ళీ నిన్న నేను వీడియో పెట్టాను, మొదటి రోజు ఎలా మొదలు పెట్టాలి. మళ్ళీ నేను ఈరోజు ఈవినింగు మళ్ళీ క్లియర్గా పెడతానండి వీడియో. ఏంటి అంటే రెండో రోజు ఏం చేయాలి, అలా ఒక ఫైవ్ డేస్ అనేది నేను వీడియో పోస్ట్ చేస్తాను. మీరైతే అవన్నీ గుర్తుపెట్టుకుంటే మీకే బెటరు. ఇక్కడ మా వారి కోసం రాగి జావ చేసి, అలాగే కొన్ని వెజిటేబుల్ ఫ్రూట్స్ అయితే కట్ చేసి, ఇక టిఫిన్స్ టైం అయిపోతుంది. పిల్లలు ఇద్దరు అయితే రెడీ అయిపోయినారు. నాదే లేటు ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు అయితే వాళ్ళది లేటు. ఏదేదైతే మీన్ ఒకరమ్మటొకరం పోటీ పెట్టుకుంటాం, నువ్వు ఫస్టా నేను ఫస్టా అని మా పిల్లలు, అట్లా ఉంటుంది. ఇక్కడ అన్ని ప్యాక్ అయితే చేసేసుకున్నాను. మళ్ళీ ఎలా ప్యాక్ చేయాలంటే నాకు టైం దొరకట్లేదండి. ఏదో చిన్న వీడియో క్లిప్ని దాన్నే మాట్లాడుతున్నాను అనమాట. వీలు చూసుకొని అన్నీ క్లియర్గా చేస్తాను. కాకపోతే ఏమవుతుంది అంటే నేనే వీడియోస్ తీయాలి, నేనే ఏమంటారు వర్క్ చేసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే మాట్లాడాలి, మొత్తం అన్నీ నేనే కాబట్టి అందువలన నాకు టైం దొరకట్లేదు. మీరు కామెంట్ పెట్టే మెసేజ్లు ఏమని రిప్లై ఇవ్వాలా అని కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నా, అది ఉద్దేశం. కాకపోతే నాకు వీలైనంత వరకు నేనైతే నా మంచిగా ఆలోచించే నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. కాకపోతే నన్ను తప్పులు పట్టే వాళ్ళు లేకపోలేదు, ఉన్నారు. కాకపోతే ఎవరో తప్పులు పడతారని చెప్పేసి నేను ఆగిపోను. వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అట్లా అనిపించింది వాళ్ళు మాట్లాడతారు, నాకు ఇట్లా అనిపించింది నేను వీడియోస్ చేస్తున్నా అంతే అండి. కాకపోతే ఈ తప్పులు పట్టే వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు ఇంకో వేరే వాళ్ళు ఉంటారు. Example one lakh, two lakh, three lakh ఇలా సబ్స్క్రై అయిపోయిన తర్వాత ఏమవుతుంది, ఒక కొంచెం గ్రో అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ప్రమోషన్ చేస్తారు, అది వేరే విషయం. కొంతమంది ఏం చేస్తారు, లైవ్ పెట్టి ఈ శారీస్ ఆర్డర్ చేయండి, ఈ జ్యువెలరీ ఆర్డర్ చేయండి, ఇంక ఇదే రిపీటెడ్గా చెప్తూనే ఉంటారు. కొంతమంది ఇంట్లో ఉండే లేడీస్ ఎంత సఫర్ అవుతారండి, వాళ్ళకంట ఎంతో కొంత ఇన్కమ్ ఏమీ ఉండదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరిని కాదు, ఉండదు. ఇటు హస్బెండ్ని అడుగుదామా, మాటి మాటికి అడిగితే మళ్ళీ వాళ్ళు గొడవ పడతారు. ఇలా నేను అందరి గురించి కాదు, మా ఛానల్లో కొంతమంది వాళ్ళ గురించి ఆలోచించి నేను మాట్లాడుతున్నా అంతే. మళ్ళీ ఈ విషయంకు కూడా నన్ను తప్పులు బట్టి కామెంట్ పెడతారండి. పెట్టినా నాకేం భయం లేదు. నా ఎదురుగా వచ్చి నన్ను బెదిరించిన వాళ్ళకే నేను భయపడట్లేదు, అలాంటిది మీరు పెట్టే కామెంట్కి నేను భయపడతానా? అస్సలు ఛాన్సే లేదు. ఇప్పుడు మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకరికి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేస్తాము, కానీ వాళ్ళ గురించి ఎంతో కొంత వాళ్ళ మనకు మంచి జరగాలని ఎంతో కొంత ఆలోచిస్తాము. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఎంతసేపు వాళ్ళు వాళ్ళు గ్రో అవుతున్నారు. ఇటు యూట్యూబ్ నుంచి ఇన్కమ్, ఇటు బిజినెస్ నుంచి ఇన్కమ్, ఇలా రెండు వైపులా బాగుపడే వాళ్ళేమో ఎప్పుడు బాగుపడుతూనే ఉన్నారు, ఆగిపోయే వాళ్ళేమో ఎప్పుడు ఆగిపోతూనే ఉన్నాం. అలా అనిపించింది నేను వీడియోస్ చేస్తున్నా అంతే. మీకు తప్పు పట్టాలి, తప్పు పడతాము అంటే అది మీ ఇష్టం, మీ చాయిస్. తప్పు పట్టినా కూడా నేను ఆగిపోను.
కొందరు ఏం చేస్తున్నారు అంటే కావాలని మెసేజ్ పెడుతున్నారు, కావాలని కామెంట్, సారీ మెసేజ్ కామెంట్కి తేడా తెలీదా అంటాడు మా ఆయన. అయితే మా ఆయన నుండి మొన్న ఒక మెసేజ్ కామెంట్ పంపిస్తే పట్టించుకోకు అన్నారు. ఇక అట్లుంటుంది. నేనైతే పట్టించుకో, మంచి చెప్పినా నేను వింటున్నా, చెడు చెప్పినా వింటున్నా. ఏదైనా మిస్టేక్ ఉంది చేంజ్ చేయమండి అంటే చేంజ్ చేసుకుంటున్నా, అంతేగాని ప్రతిదానికి తప్పు పట్టకండి. మనకంటూ ఎంతో కొంత ఇన్కమ్ వస్తేనే బాగుంటుందండి, నిజం చెప్తున్నా. డబ్బు లేనిది ఎవరు వాల్యూ ఇవ్వరు. డబ్బు ఉంటే పలకరించే పలకరింపు కూడా తేడా ఉంటుంది. ఒకరికి ఒకరికి మనము అవసరం అడుగుతామేమో అని ఉంటే వేరేలాగా బిహేవ్ చేస్తారు వాళ్ళు పలకరింపులో. లేదు వాళ్ళకి ఏం మనం అవసరం తీర్చేలాగుంటే వాళ్ళు ఒక విధంగా మనల్ని రిసీవ్ చేసుకోవడం ఉంటుందండి. ఇది నిజం, వాస్తవం చెప్తున్నా. నేను ఏం అంటే మాకేం ఎక్కువ ఏమంటారు అంత క్లాస్ ఏం కాదులే, కానీ నేను కూడా ఒక మాస్, మా అమ్మ మా నాన్న ఫార్మరు, మేము ఐ నలుగురం అక్క చెల్లెళ్ళం. అట్లా ఆ ఫ్యామిలీ నుంచి ప్రతీదీ ఎక్స్పీరియన్స్, ప్రతీదీ ఆలోచించి ప్రతి రూపాయ వాల్యుబుల్గా చూస్తానండి. మీరు నన్ను ఏమన్నా అనుకున్నా పర్వాలేదు, ఉన్న ఉన్న మాటలు ఉన్నట్టు చెప్తున్నా. ఎందుకు అంటే ఒకవేళ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా చాలా ఇబ్బందుల్లో ఉండి ఎవరినైనా డబ్బులు అడుగుతామేమో అని ఉండి వాళ్ళు పలకరించే పలకరింపు అలా వేరే విధంగా ఉంటుంది. లేదు మన దగ్గర ఫైనాన్షియల్గా మనం బాగున్నాము అంటే వాళ్ళు పలకరించే పలకరింపు ఒక విధంగా ఉంటుంది. అవన్నీ చాలా అంటే ఒక్కొందరికి పైకి ఏమనిపించకపోవచ్చు, ఎవరికి వాళ్ళల్లో వాళ్ళు అనిపిస్తుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎవరికైనా హెల్ప్ చేసేలాగా ఉన్నాము అంటే వాళ్ళు చాలా ప్రేమగా చాలా అభిమానంగా మాట్లాడతారు. అదే మనం ఎవరినైనా హెల్ప్ అడిగే విధంగా మనం ఉన్నామనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది తెలుసా, పలకరించి పలకరియనట్లు పలకరిస్తారు. ఇదైతే నిజం. కాకపోతే ఒక్కొక్కరు ఇంకా కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, పర్వాలేదండి, మీకు అనిపించింది మీ డౌట్ అడిగినారు, నేను క్లారిటీ చేస్తాను. గ్యాస్ ఎన్ని రోజులు వస్తుంది అక్క, గ్యాస్ ఎన్ని రోజులు వస్తుంది? నాకైతే నేను ఇంట్లోకి ఈ టిఫిన్స్కి రెండిటికి ఒకటే వాడతాను, నేనేం డివైడ్ ఏం చేయను. కాకపోతే నాకు ట్వంటీ డేస్ వస్తుందండి. మీరు ఇంకా ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకునేలా, మీరు అందరూ ఎక్కువ క్వాంటిటీనే చేసుకునేలా, ఎక్కువ లాభం వచ్చేలాగే నాకు నా నేను కోరుకుంటున్నా. ఎందుకు అంటే నాకంటే వీలు కాదు, ఏది పిల్లలు ఉంటారు, నాకు ఇంట్లో పనుల వలన వీలు కాదు కాబట్టి నేను ఇంత క్వాంటిటీ నాది ఇంకా పెరగదు. మీరు పెంచండి బిజినెస్ అన్నా కూడా నా వల్ల కాదు, ఎందుకంటే ఎక్కువ శ్రమ అయిపోతుంది. ఇప్పటికే శ్రమ పడుతున్నా, ఇంకెక్కువ శ్రమ అవుతుంది, అంత నాకు అవసరం లేదు. నాకు ఏమంటారంటే నా కూలిపాటుకి నాకు గిట్టితే చాలు. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు నేను కష్టపడినందుకు వస్తే చాలండి. మీరు నాకు మంచిగా చెప్తున్నారు, చెడ్డ అని చెప్పట్లేదు. కొందరు ఇడ్లీ పాత్ర చేంజ్ చేయండి, ఏ మీకు శ్రమ తగ్గుతుంది, ఫోర్ ఉండేది నాలుగు ఉండేది పొయ్యిలది తీసుకోండి శ్రమ తగ్గుతుంది అంటే thank you అండి, అందరికీ thank you.
కాకపోతే నాకు మళ్ళీ ఏంటంటే ఉన్న కాడికి ఇంతే చాలు. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఎక్స్ట్రా సామాన్లు కొన్నాము, ఈ సామాన్లు ఏం చేయాలి అదొక ఆలోచన. మళ్ళీ ఇప్పుడు మంచిగా ఉన్న స్టవ్ని పక్కన పెట్టాలి కదా, ఇదొక ఆలోచన. అంతే అండి, ఇంకంతకుమించి ఏం లేదు. మీరు చెప్పిన మాట బాగుంది, కాకపోతే ఇప్పటికి ప్రజెంట్ చాలు. ఇంకా ఒకవేళ వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు అయితే అప్పుడు నేనే పెద్ద షాప్ తీసుకునే ప్లాన్ ఉంది. అందుకోసం ఇప్పుడు ఇంట్లోకి అయితే ఏం చేంజ్ చేయను. ఇక్కడైతే ప్యాక్ చేసుకొని బయలుదేరడమే. ఒక్కొక్కరము ఒక్కొక్క విధంగా ఉంటామండి. అందరు డబ్బులు ఉన్న వాళ్ళే ఉండరు. కాకపోతే ఏమవుతుంది తెలుసా, అందరూ లైవ్ పెట్టి లేకుంటే వీడియోస్ పెట్టి ఇట్లా ఈ స్టాక్ అయిపోతుంది. అందరూ శారీస్, జ్యువెలరీ అంటే ఆడవాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళని ఆశ పెట్టి బాధ పెట్టినట్టే కదా. అట్లా కొందరు ఉన్నారన్నమాట, వాళ్ళని ఎవరు తప్పు పట్టట్లే, కానీ నేను అసలు ఎవరిని ఏమనట్లేదు కాబట్టి నన్ను తప్పు పడుతున్నారు. <laughs> వాళ్ళ ఇష్టము, వదిలేస్తున్నా. ఒక్కొక్క విషయాలకి ఒక్కొక్క సమాధానం ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఒకరు ఏమంటారు, మీరు చేంజ్ చేయండి అంటే వాళ్ళకి నేను నోటితో ఏం సమాధానం చెప్పట్లేదు. నేను చే తప్పు ఏమైనా మిస్టేక్ ఉంటే నేను చేతులతోనే వాళ్ళకి చేంజ్ చేసి చూపిస్తున్నా. ఒకవేళ ఎవరైనా కావాలని మాట్లాడే వాళ్ళకి కూడా నేను కావాలనే సమాధానం చెప్తున్నా. అలా అని చెప్పేసి అందరూ మాట్లాడట్లేదు. అందరు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. చాలా మంచి మంచి మెసేజ్లు, అసలు ఎంత మంచిగా అంటే నాకు ఆ మెసేజ్లు మైండ్లో రిపీటెడ్ అవుతున్నాయి. అట్లా అనిపిస్తే స్మైల్ అనిపిస్తుంది, ఇంకా హ్యాపీ అనిపిస్తుంది, ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని మైండ్లో అనిపిస్తుంది. నా మైండ్లో ఒక వాయిస్ నడుస్తూ ఉంటుంది, నేనేమన్నా వీడియోస్ చేస్తే ఎవరొకరికి ఉపయోగం పడేలాగా ఉండాలి, ఎవరో ఒకరు అంటే వెయ్యి కనీసం అంటే ఒక వెయ్యి మంది చూస్తారు కదా మా వీడియో, ఆ వెయ్యి మందిలో ఒక్కరైనా కొంచెం చేంజ్ అయితే నేను హ్యాపీ. మీలో ఎవరైనా టిఫిన్స్ పెట్టుకొని లేదా పెట్టాలని ట్రై చేసి పెట్టి అలా పెట్టిన వాళ్ళు ఒకవేళ చిన్న వీడియో కానీ చిన్న ఫోటో కానీ తీయండి, నేను చాలా హ్యాపీ అవుతా. ఇన్స్టాగ్రామ్ కానీ అట్లా పెట్టేసేయండి. లేదు అంటే ఇట్లా చేంజ్ అయినాము మేము టిఫిన్స్ స్టార్ట్ చేసినాము అని నాకు కామెంట్ పెట్టండి, అదైనా చాలు పర్వాలేదు. అంబ్రిల్లా ఎంతకు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు? అంబ్రిల్లా వచ్చేసి నేను ఓల్డ్ సిటీలో తీసుకున్నా అండి. ఆ అంబ్రిల్లా కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ పడింది. మీకు కావాలి అంటే థౌజండ్ అయినా వచ్చేస్తుంది అనమాట. థౌజండ్లో అయినా అంబ్రిల్లా బాగానే పెద్దగానే ఉంటుంది. ఇక నాకు అది నచ్చి నేను తీసుకున్నాను అనమాట. నేను మా వారు పిల్లలు నలుగురు వెళ్ళాము. కాకపోతే అప్పుడు కార్లో పట్టడానికి కూడా శ్రమ అయిపోయింది. మా వారుండి ఇదేమో కార్లోనే ఇట్లుంది, మరి నువ్వు బైక్లో బండిలో ఎట్లా తీసుకెళ్తావు అన్న. వస్తువు అనేది ఉంటే మన మైండ్ ఉంటుంది కదా, మన మైండ్కి కొంచెం పదును పెడితే అన్నీ చేయగలము, అన్ని విషయాలు అడ్జస్ట్ అయిపోవడం లేదా అన్ని విషయాల్లో కొంచెం జ్ఞానం తెచ్చుకోవడం ఇలాంటివన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి.
చూసినారా? ఇలా ఒకరోజు ఒకలాగా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా. మీరు ఒక సపోర్ట్ ఎవరైనా ఉంటే కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయండి. సిక్స్కి అట్లా మనం టిఫిన్ ఎక్కడైతే మీరు పెట్టాలనుకుంటారో ఆ ప్లేస్లో పెట్టడానికి ట్రై చేయండి. నేను నిన్న వీడియోలో కూడా అదే చెప్పిన మెయిన్. ఎందుకు అంటే నేనైతే నేను అక్కడికి వెళ్ళేసరికి నైన్ అవుతుంది, కాకపోతే లెవెన్ లోపల అయిపోతాయి నా టిఫిన్స్. నా గురించి కాదు, నేను మీ గురించి ఆలోచిస్తున్నా. కొంచెం తొందరగా పెట్టడానికి ట్రై చేసినాము అంటే తొందరగా అయిపోతుంది. ఈరోజు మనకి టెన్కే అయిపోయింది, టెన్ పదింటికే అయిపోయింది అనుకోండి, రేపు ఇంకొక నాలుగు ప్లేట్లు, ఒక ఐదు ప్లేట్లు అట్లా పెంచడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకరు ఇద్దరు శ్రమ పడినప్పుడు మరి ఇద్దరికి మనీ రావాలి కదా, అదే నా ఆలోచన, అంతకు మించి ఏం లేదు. ఇంకా నేను second day, third day, fourth day అట్లా వీడియో చేస్తాను. నిన్నైతే ఫస్ట్ డే చేశాను, మంచి రెస్పాన్సే వచ్చింది. ఇంకా కొంతమందికి కొన్ని అర్థం అవ్వలేదు, అర్థమైన వాళ్ళు నాకు కామెంట్ పెట్టిర్రు, నేను రిప్లై ఇచ్చినాను. ఇలా లాభం ఎంత వస్తుంది అంటే ఫస్ట్ డేనే మనకి లాభం వస్తుంది అని చెప్పలేనండి. నేనైతే టైటిల్ ఏమని, నేను రోజుకు ఇంట్లో కూర్చొని ఐదు వేలు సంపాదిస్తున్నా ఇలాంటి ఏమంటారు తమ్మేళ్ళు టైటిల్స్ పెట్టేసి నేను అట్లా నాకు వీడియో చేయడం రాదు. ఏదున్నా ఇట్లే మాట్లాడుతున్నా, ఇట్లే చెప్తున్నా. కాబట్టి నేను ఖచ్చితంగా ఇంత లాభం వస్తుంది అని అయితే చెప్పలేదు, చెప్పను కూడా. మనము శ్రమ పడితే ఏదో ఒక రోజైతే మనము ఫెయిల్ అయితే అవ్వదు. ఇదైతే నేను పక్కా చెప్పగలను, ఫెయిల్ అయితే అవ్వము, ఖచ్చితంగా లాభమే వస్తుంది. కాకపోతే సడన్గా పెట్టిన రోజే వస్తుంది అని అయితే చెప్పను. అన్నీ అయిపోతే మన లక్ బాగున్నట్టే, అయిపోలేదు అనుకో మళ్ళీ ఇంత లాభం వస్తుంది అని నేను నోటితో చెప్పాను అనుకోండి, అప్పుడు పెట్టిన వాళ్ళు రాలేదనుకోండి డిసప్పాయింట్ అవుతారు కదా, అట్లొద్దు. మా వారైతే ఏమున్నా బయటికి కాలు బయట పెట్టకుండా అన్నీ ఆర్డర్ చేస్తారు. అదే నా మైండ్, నేను మెంటాలిటీ ఎట్లుంటుందంటే నా నా మైండ్ సెట్, ఒక వస్తువు కావాలంటే పది షాపులు వెతికి మరీ తెచ్చుకుంటా, అది నా మైండ్ సెట్. మా వారు ఏం లేదు, ఇంట్లో కూర్చొని ఫోన్తో ఆర్డర్ పెడతారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఏమంటారు కంఫర్టబుల్ వాళ్ళది. కానీ నాకు అట్లా నచ్చదు, ఏంటో నా మైండ్ సెట్. ఇప్పటికి కూడా అంతే, ఏదైనా ఒక ఒక వస్తువు కావాలి అంటే ఒకటికి నాలుగు షాపు తిరిగి తేంది కానీ నా మైండ్లో వాళ్ళు ఎవరు ఆర్డర్ చేస్తాము అది ఏది పడితే అది ఇస్తే మనకు అసలు సాటిస్ఫాక్షన్ అనిపించదు. మా వారు అట్లుంటారు, నేనైతే ఇట్లుంటా. నేను ఇన్ని వీడియోస్ ఇన్ని చెప్తున్నా, ఇంతమంది వీడియోస్ చూస్తాను, ఇన్ని లైవ్ చూస్తాను, కానీ ఎవరి దగ్గర ఏ ప్రోడక్ట్ తీసుకోలేదండి. శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా వాళ్ళు లైవ్లో చూపించిన వాట్సాప్ అది నెంబర్ పెట్టి ఆర్డర్ చేసుకోండి, స్టాక్ అయిపోతుంది, అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, ఎంత ఇంకా వాళ్ళు అలా మాట్లాడినా సరే నేను ఇంతవరకు అయితే ఎవరు ఎవరి దగ్గర ఏ వస్తువు కూడా నేను కొన్నదాన్ని కాదు, నిజం చెప్తున్నా. ఎందుకంటే మన అవసరంని బట్టి కొనాలి కానీ వాళ్ళు ఏదో చూపిస్తున్నారు అది మన కళ్ళకి నచ్చింది అని కొనేయొద్దు. అట్లా కొంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం. అది ఒక్కసారి కొంటే వన్ ఒక్కసారితో పోదు, మళ్ళీ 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 రిపీటెడ్గా కొనాలనిపిస్తుంది. అలా మనం మైండ్ అలా మార్చుకోకూడదు. ఎవరైనా సరే ఏదైనా సరే మన మైండ్ని మనం మన ఇష్టంని, మన అవసరంను బట్టే మనం వస్తువు అనేది కొంటే బెటర్ అండి. అనవసరంగా కొనొద్దు ఎవరు. Thank you for watching. Bye bye.